నమస్తే, welcome to Swapnika TV. Telugu రాష్ట్రాల్లో ఇప్పుడు మారుమ్రోగుతున్న పేరు కుక్కల విద్యాసాగర్. ఇతను కృష్ణా జిల్లా మాజీ పరిషత్ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు కొడుకు. 2014లో వైసీపీ పెలమనూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఎవరైనా ప్రజాసేవకు ఉపయోగిస్తారు. కానీ కుక్కల విద్యాసాగర్ మాత్రం కామంతో కళ్ళు కనపడక ఒక హీరోయిన్ కెరియర్ జీవితం నాశనం చేయడానికి ఉపయోగించాడు. అంతటితో ఆగకుండా హీరోయిన్ తల్లిదండ్రులను కూడా చిత్రహింసలకు గురిచేశాడు. ఎవరైనా సరే ప్రేమించి మోసం చేసిన అమ్మాయిని వదిలేస్తారు. పాపం పండితే వాళ్లే ఆ పాపాను కొట్టుకుపోతారని అనుకుంటారు. కానీ కుక్కల విద్యాసాగర్ తన పలుకుబడి ఉపయోగించి హీరోయిన్ని, హీరోయిన్ తల్లిదండ్రులను వేధించాడు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా వైసీపీ పోలీసుల్లా ప్రవర్తించారు. చట్టాన్ని యథేచ్ఛగా అతిక్రమించారు. మనం ఆదర్శంగా తీసుకునే ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా వైసీపీ నాయకుల సేవలో మునిగిపోయారు. పాపం మహిళని కూడా చూడకుండా ఎక్కడో ముంబై నుంచి మహిళను తీసుకొచ్చి నిర్బంధించి వేధించి దొంగ కేసులు పెట్టారు. మరి అధికారంలో ఉన్న వాళ్ళే ఇలా చట్టాన్ని అతిక్రమిస్తే వారిని కాపాడేది ఎవరు? ఒకవైపేమో మహిళలకు భద్రత లేదు అని కోల్కతా లాంటి ఘటనలు చూసి బాధపడుతుంటే, న్యాయం చేయాల్సిన పోలీసులు, రాజకీయ నాయకులే మహిళలు వేధిస్తుంటే ఇక ఎవరికి చెప్పుకోవాలి? చివరికి ఐపీఎస్, ఐఏఎస్లు దారి తప్పి దిగజారితే ఇక ఎవరికి చెప్పుకోవాలి? కుక్కల విద్యాసాగర్ 2015లో ఒక పెళ్లికి హాజరయ్యాడు. అక్కడికి పెళ్లి కూతురు ఫ్రెండ్ కావడంతో ఈ హీరోయిన్ అంటే కాదంబరి జత్వాని వచ్చింది. సో ఈ జత్వాని అందానికి మంత్రముగ్ధుడైన కుక్కల విద్యాసాగర్ ఈ హీరోయిన్తో ప్రేమ, పెళ్లి అని పరిచయం పెంచుకున్నాడు. మంచివాడు అనుకుని ఈ హీరోయిన్ కూడా ప్రేమ పెళ్లికి ఒప్పుకుంది. ఇక ముంబైకి విజయవాడకి వారంలో 5 సార్లు తిరిగేవాడు ఇతను. ప్రేమన్నాడు, దగ్గరయ్యాడు. పెళ్లి అన్నాడు, శృంగారం చేశాడు. పెళ్లి చేసుకుంటానని నమ్మించడంతో కాదంబరి నిజంగానే నమ్మేసింది. కాదంబరిని శారీరకంగా వాడుకున్నాడు. ఆ తర్వాత ప్రేమ పేరుతో ఎన్నో ప్రాంతాలకు తీసుకెళ్లాడు. అలా ఎక్కడికి వెళ్ళినా జల్సాలు చేయడం తప్ప పెళ్లి ఊసు ఉండేదే కాదు. తర్వాత ఈ హీరోయిన్ పెళ్లి ఒత్తిడి తీసుకొని రావడంతో నాకు పెళ్ళైందని, విడాకుల గొడవ జరుగుతున్నాయని చెప్పాడు. విడాకులు తీసుకోగానే పెళ్లి చేసుకుందామని ఈ హీరోయిన్ ని వశపరుచుకున్నాడు. కానీ పెళ్లి చేసుకోవడాన్ని అర్థం చేసుకున్న ఈ కాదంబరి జత్వాని కుక్కల విద్యాసాగర్ని దూరం పెట్టడం మొదలుపెట్టింది. ఇది కుక్కల విద్యాసాగరు తట్టుకోలేకపోయాడు. కుక్కల విద్యాసాగర్ కుక్కలాగా మారిపోయాడు. ప్రేమలో ఉన్నప్పుడు దిగిన ఫోటోలను, వీడియోలను చూపించి నాకు కావాల్సినప్పుడల్లా నా కోరిక తీర్చకపోతే ఈ ఫోటోలు, వీడియోలు వైరల్ చేస్తానని బెదిరించాడు. అంతేకాదు, నగ్నంగా వీడియో కాల్స్ చేసి ఈ హీరోయిన్ని కూడా బట్టలు విప్పమని, న్యూడ్గా వీడియో కాల్స్ చేయమని వేధించేవాడు. అసభ్యకరంగా మెసేజ్లు పెట్టి సునకానందం పొందేవాడు ఇతను. ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి వీడియోలోనే శృంగారం కానిచ్చేసేవాడు. అధికార అండతో కుక్కల విద్యాసాగర్ చేయని అరాచకం లేదు.
అప్పటి వరకు ఇతను అధికార పార్టీలో ఉన్నాడని తెలిసి సైలెంట్ గా ఉంది ఈమె. కానీ వేధింపులు ఎక్కువ కావడంతో పోలీసులు న్యాయం చేస్తారనుకుంది కాదంబరి. కానీ పోలీసులు మహిళ కష్టాలను చూడకుండా అప్పటి అధికార పార్టీ వైసీపీకి కొమ్ము కాశారు. కాదంబరి పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించడంతో కుక్కల విద్యాసాగర్ ఎన్నికల ముందు తనకు తన కుటుంబానికి దెబ్బ పడుతుందని భయపడ్డాడు. దీంతో వైసీపీలో ఉచిత సలహాలిచ్చే సజ్జల రామకృష్ణకి ఇదంతా చెప్పేశాడు. సో మీరు ఎలాగైనా సహాయం చేయాలని కోరాడు. ఈ సజ్జల కమిషనర్ కాంతి రాణా టాటాకు ఈ విషయం చెప్పి సెటిల్ చేయమని చెప్పాడు. అంతే, ఇక ఈ పోలీస్ ముందు వెనక చూడకుండా సజ్జల చెప్పాడని కుక్కల విద్యాసాగర్ ఏం చెప్తే అది చేసేశాడు. సో ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఆధారంగా సదరు హీరోయిన్ పై దొంగ కేసు పెట్టాడు కుక్కల విద్యాసాగర్. కుక్కకు విశ్వాసం ఉంటుంది కానీ కుక్క ఇంటి పేరు పెట్టుకున్న ఈ కుక్కల విద్యాసాగర్కి విశ్వాసం కాదు కదా, మానవత్వం కూడా లేదు. విశాల్ గున్ని ఆధ్వర్యంలో ఫిబ్రవరి 7న పోలీస్ అధికారులు ముంబై వెళ్లారు. పూర్తిగా అనధికారికంగా ఒక తప్పుడు పనికి స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకుని వెళ్లారు. ACP Hanumanthamurthy, SI Sharif, CI Mutyala Satyanarayana కూడా వీళ్లతో పాటు వెళ్లారు. హీరోయిన్ ఇంట్లోకి చొరబడి బీభత్సం చేశారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏపీలో ఉంది, మీరు మాతో పెట్టుకోవద్దు, మేము మాజీ సీఎం అయిన చంద్రబాబు నాయుడునే జైల్లో వేశాం, నువ్వెంత నీ బ్రతుకెంత అని పోలీసులే జులుం ప్రదర్శించారు. సో మీ మీద కుక్కల విద్యాసాగర్ ఫోర్జరీ కేసు పెట్టాడు, మీరు విజయవాడ రావాలి అని పోలీసులు ఈ హీరోయిన్ని బెదిరించారు. అంతేకాదు, ముంబై స్థానిక కోర్టులో ఈమెను ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్తో విజయవాడ తీసుకుని వచ్చారు. విజయవాడలో వీటీపీ గెస్ట్ హౌస్ లో కాదంబరి జత్వానీని వాళ్ళ 70 ఏళ్ల వయసున్న తల్లిదండ్రులను తీసుకొచ్చి రహస్యంగా పెట్టారు. మీడియాకు తెలియకుండా చూసుకున్నారు. ఎవరైనా లీక్ చేస్తే చంపేస్తామని పార్టీలో నాయకులకు చెప్పారు. ఇలా చేయడం నేరం. ఒకవేళ కేసు మీద తీసుకుని వెళ్తే మీడియాకు కూడా సమాచారం ఇవ్వాలి. కానీ మీడియాకు ఏ మాత్రం తెలియకుండా మేనేజ్ చేశారు. హీరోయిన్ని చిత్రవత చేశారు. శారీరకంగా దాడి చేసి హింసించారు. ఈమె మీద దొంగ కేసు ఆధారంగా మినిమం 10 ఏళ్లు శిక్ష పడే సెక్షన్స్ లో కేసులు నమోదు చేశారు మన ఆంధ్ర పోలీసులు. తీవ్రవాదుల మాదిరిగా వీళ్లను కొట్టి ఆఖరికి రేప్ చేసి 45 రోజులు చిత్రవత చేశారు. ముంబైలో 6 కోట్ల విలువైన ఇంటిని సీజ్ చేశారు. బ్యాంకు ఖాతాలు కూడా నిలిపివేశారు. అకౌంట్లో కోటి రూపాయలున్నాయి. వాటిని కూడా ఖర్చులకు తీసుకోకుండా బ్యాంకు లావాదేవీలు నిలిపివేశారు. అప్పటి వరకు ఎంతో గౌరవంగా బ్రతికిన తల్లిదండ్రులను, ఆ హీరోయిన్ని దారుణంగా హింసించారు. చివరికి ముగ్గురికి కోర్టు రిమాండ్ విధించింది. తెల్ల కాగితాల మీద సంతకం పెట్టించుకుని ఈ ముగ్గురికి పోలీసులే బెయిల్ ఇప్పించారు. బయటకి ఈ విషయం చెప్తే తీవ్ర పరిణామాలుంటాయని బెదిరించారు. ఈ వ్యవహారంలో సీఎం జగన్, సజ్జల లాంటి పెద్ద తలకాయలుండటంతో ఈ హీరోయిన్ కూడా బయటకొచ్చి చెప్పడానికి భయపడింది.
చివరికి బంధువులు, స్నేహితులు కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అలా 45 రోజులు అన్ని రకాలుగా ఈ హీరోయిన్ని ఇబ్బంది పెట్టి ఇక కుక్కల విద్యాసాగర్ జోలికి రామని తెల్ల కాగితం మీద సంతకం పెట్టించుకొని ముంబైలో వదిలేశారు ఈ హీరోయిన్ని, హీరోయిన్ కుటుంబాన్ని. అయితే ఇప్పుడు ఆంధ్రాలో ప్రభుత్వం మారడంతో ఈ విషయం బయటకొచ్చింది. అప్పటి కమిషనర్ కాంతి రాణా టాటా మీద ప్రభుత్వం అప్పటికే నిఘా పెట్టింది. వైసీపీ హయాంలో ఆ పార్టీ కార్యకర్తగా టీడీపీని వేధించాడని విమర్శలు కూడా ఉన్నాయి ఇతని మీద. సో దీంతో ప్రభుత్వంలోకి రాగానే ఈ కాంతి రాణాపై విచారణ చేస్తూ ఉండటంతో ఏపీ ఇంటెలిజెన్స్ ఒక నివేదిక తెలుసుకొని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఆ తర్వాత హీరోయిన్ బయటకొచ్చి చెప్పడంతో ప్రపంచానికి వైసీపీ చేసిన అరాచకం బట్టబయలైంది. చెయ్యని తప్పుకి ఇప్పటికీ నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని ఈ కుటుంబం అంటోంది. ఇప్పుడు విజయవాడలో నాకు న్యాయం కావాలని ఫిర్యాదు కూడా చేశారు ఈ హీరోయిన్. విద్యాసాగర్ గొడవ ఇలా ఉంటే ఇందులో జేఎస్డబ్ల్యూ స్టీల్స్ అధినేత సజ్జన్ జిందాల్ కూడా ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ హీరోయిన్ చేసిన ఇంకో పని ఏంటంటే ముంబైలో ఈ వ్యాపారవేత్త మీద కేసు కూడా పెట్టింది. అందులోనూ రేప్ కేసు, అత్యాచారం చేశారని ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు ముంబై పోలీసులు. ఆ తర్వాత ఈమెను కిడ్నాప్ చేశారు. విద్యాసాగర్ని రంగంలోకి దించారని హీరోయిన్ మీడియాలో చెప్పింది. కానీ కోర్టు ఇతని మీద కేసు కొట్టివేసింది. ఇతనిప్పుడు కాంగ్రెస్ నుంచి ప్రస్తుతం బీజేపీలో చేరారు. కుక్కల విద్యాసాగర్ ఈ హీరోయిన్ ని ట్రాప్ చేసింది, కిడ్నాప్ చేసింది, 45 రోజులు హింసించింది కేవలం ఈ వ్యాపారవేత్త కోసం మాత్రమే అని, ఇదంతా ముందుండి నడిపించింది జగన్, సజ్జల అని ప్రాథమిక విచారణలో తేలింది. ఈ వ్యవహారంలో 500 కోట్ల రూపాయలు చేతులు మారినట్లుగా టీడీపీ ప్రభుత్వం విచారణలో చేపట్టింది. సో టీడీపీ ప్రభుత్వం కూడా ఈ కేసును సీరియస్ గా తీసుకుని విచారిస్తుంది. ఇలా ఇంకా ఎంతమంది అమ్మాయిలు మోసపోయారనే దానిపైన కూడా దర్యాప్తు చేస్తుంది టీడీపీ కూటమి. అయితే కుక్కల విద్యాసాగర్ గురించి, అతన్ని అరెస్ట్ చేయడం గురించి టీడీపీ ప్రభుత్వం అలాగే పోలీసులు వెతుకుతూ ఉంటే ప్రస్తుతానికి కుక్కల విద్యాసాగర్ అజ్ఞాతంలోకి వెళ్ళినట్లు తెలుస్తుంది. సో ఎక్కడ ఉన్నాడనేది ఇప్పుడు పోలీసులు వేట మొదలు పెట్టారు. సో ఈ కుక్కల విద్యాసాగర్ బయటకు వస్తే ఇతన్ని అరెస్టు చేస్తే అసలు ఏం జరిగింది అనేది క్లియర్గా తెలుస్తుంది అనేది ప్రభుత్వాలు చెప్తున్న మాట. సో అలాగే ఈ హీరోయిన్ని ఎంతలా హింసించారు అంటే ఈ హీరోయిన్కి ఇప్పుడు 45 రోజులు ఆమెను నిర్బంధించారు కదా, ఆమెకు పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా నాప్కిన్స్ కావాలి అంటే ఇవ్వలేదు పోలీసులు. 3 రోజులు అలాగే నరకం అనుభవించింది నా కూతురు అంటూ ఈ హీరోయిన్ తల్లి ఆశ మీడియా ముఖంగా వచ్చి కన్నీట పర్యంతమైంది. సో ఇంకా పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా పట్టించుకోకుండా వదిలేశారంటే ఆమెను ఎంత చిత్రవత చేసి ఉంటారో ఇంకా మన ఊహకే వదిలేసుకోవాలి.
సో ఎక్కడికెక్కడ ప్రభుత్వం ఆమెను ఆపేసింది, ఆమె ఆస్తులన్నీ కబ్జా చేసేసింది, అలాగే సీల్ చేసింది, నిలిపివేసింది. ఆమె ఖర్చులకు డబ్బులు కావాలంటే కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళే భయపడుతూ ఉంటే ఇంకా స్నేహితులు కానీ బంధువులు కానీ వాళ్లకు భరోసా ఎలా ఇవ్వగలుగుతారు? అందరినీ నిర్బంధించి భయపెట్టి వీటికి సపోర్టుగా వైసీపీ ప్రభుత్వం అలాగే జగన్ సజ్జలా ఉండటం నిజంగానే సిగ్గు చేటనైతే అనిపిస్తుంది. సో ఇలాంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష పడే రోజు చాలా దగ్గరలో ఉంది అనేదైతే క్లియర్గా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం విచారణ చేస్తుంటే తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే ఈ జత్వాని విజయవాడలో ఉన్నట్లు తెలుస్తుంది. సో అత్యాచారం కేసులో పోలీసుల ముందు విచారణకు హాజరయ్యేందుకు ఈ ముంబై సినీ నటి కాదంబరి జత్వాని విజయవాడకు వచ్చారు. మధ్యాహ్నం ఆమె పోలీస్ కమిషనర్ను కలిసే అవకాశం కూడా ఉంది. సో ఈ కేసులో నిజానిజాలు తేల్చేందుకు ఏసీపీ స్రవంత్ రాయ్ నేతృత్వంలో ప్రత్యేక బృందం కూడా ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. సో కాదంబరి జత్వాని నుంచి ఇంకా వివరాలు అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది టీడీపీ ప్రభుత్వం. ఎందుకంటే కక్ష సాధింపు చర్యగా కాకుండా ఇదొక సుమోటోగా తీసుకొని చేస్తున్నారు కాబట్టి అన్ని విధాలుగా విచారణ చేపట్టి సో ఎవరైతే దీనికి బాధ్యులో వాళ్ళని కఠినంగా శిక్షిస్తాము అంటూ టీడీపీ ప్రభుత్వం చెప్తుంది. ఇలా ప్రభుత్వం మారిన తర్వాత జగన్ అలాగే వైసీపీ పార్టీ చేసిన అవినీతి అరాచకాలు ఇప్పుడు మళ్ళీ హీరోయిన్ కి సంబంధించినవి ఇలా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. మరి ముందు ముందు ఇంకా ఏం తెలుస్తాయి? జగన్ నిజంగానే పవన్ కళ్యాణ్ చెప్పిన విధంగా అతఃపాతాళానికి వెళ్ళిపోతాడా? సో చంద్రబాబుని జైల్లో పెట్టారు. సో చంద్రబాబు మరి అంత ఈజీగా వదిలేస్తాడా? ముందుంది ముసల పండుగ అనే విధంగా చూపిస్తారా? వీటన్నింటి గురించి ముందు ముందు మనం తెలుసుకుందాం. సో ఇప్పుడైతే హీరోయిన్ విజయవాడలో కేసు పెట్టడానికి వెళ్ళింది, దర్యాప్తు జరుగుతుంది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించిన వాళ్ళందరినీ శిక్షిస్తారు, కఠిన శిక్ష పడేలా చూస్తామంటూ ఇప్పటికే హోంమంత్రి అనిత కూడా చెప్పింది. మరి ఈ వీడియో చూసిన తర్వాత హీరోయిన్కి సపోర్ట్ చేస్తారా లేదా వైసీపీ పార్టీకి జగన్కి సపోర్ట్ చేస్తారా? ఈ కుక్కల విద్యాసాగర్ అమాయకుడు ఏ తప్పు చేయలేదని అనుకుంటున్నారా? సో మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్, జై భారత్.